Hello guys, welcome to my channel. ముందుగా మా ఛానల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మా ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకోసం వస్తాయి. మామూలుగా మనం పండు అరటికాయలు అయితే తింటాము, కానీ పచ్చి అరటికాయలు అయితే ఎవరు తినరు. అది నైంటీ పర్సెంట్ ఏదన్నా కర్రీస్ చేసుకోవడానికి అండ్ ఇవి ఉంటాయి కదా, చిప్స్ చేసుకోవడానికి అలా యూజ్ చేస్తారు. ఈరోజు మేము ఫ్రై అది కర్రీ చేసుకో అంటే ఫ్రై చేసుకోవడానికి అయితే మా పెద్దనాన్న ఉన్నారు, వాళ్ళ తోటలో అరటి జీపులు అయితే కొట్టేయడానికి అయితే వెళ్తున్నాము. కొట్టేసేది ఏం లేదు, మా నాన్న మాట్లాడినాడంట, వెళ్ళి ఇంకా పీక్కోవడమే. ఇప్పుడు అయితే ఆ తోట అయితే పక్కనే ఉంది, అక్కడికి వెళ్తున్నాం మేమైతే. ఉండి ఒకసారి అదైతే చూపిస్తాను ఇప్పుడు, సరేనా? అండ్ అరటికాయలు అయితే మామూలుగా పండుట అయితే తింటాం, అది చాలా తీగ ఉంటుంది. ఇదేంటంటే మనము అంతా కోసేసి అది చిన్న చిన్న పీసులుగా ఆ వాటర్లో ఉడకబెట్టిన తర్వాత దాన్ని మామూలుగా ఫ్రై లాగా చేసుకుంటూ ఉంటారు స్వామి, బీభత్సమైన టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే అది పీకుతున్నాం ఆ కాయలు అయితే, సరేనా? చూడండి చూపిస్తాను. ఓయో ఏనా అండి మా ఊళ్ళో రైతు బిడ్డ,
ఎవరు బే? మన ఎవరు అంట?
మాది ఊరే.
మంగపేట.
అది కావాలా అరటికాయలు,
నువ్వు ఒకటి చిన్న చిన్న వాళ్ళు పెట్టుకో.
చిన్నది వద్దు, ఎందుకు మాకు ఈ ఒక జీబీ చాలు, ఏదన్నా చూసి, నాకు తెలీదు.
పెద్ద కూడా పట్టు పట్టు ముద్దు పెట్టలేదు, పెట్టిన ముద్దు పెట్టలేదు. దొంగ పని దొంగ పని ఒప్పుతాగానే మరి పెరక.
ఇప్పుడు వచ్చి నువ్వు చెప్పిన దొంగ దొంగతనంగా దింకొని పోతావా?
నువ్వు కదా, నువ్వు కదా తెంకపోయాడు చూస్తే చూస్తే ఏదా పని ఆపదా?
ఓకే ఒకటి ఇచ్చేయి. చూడు ఏదో ఒకటి. సర్లే ఇప్పుడు ఈ కాయలే రేపు మా కాయలు కాసే కదా పప్పాయిలు, అప్పుడు ఇచ్చాం.
బొప్పాయి మాకు బొప్పాయి అయిపోయింది, మాకు మాకు బొప్పాయి అది మా బొప్ప
ఎంత పోతుంది గెల? ఎంత పోతుంది గెల ఇదే?
ఏం పోతుంది? నాలుగు రూపాయలు అంటున్నావు కేజీ, నాలుగు రూపాయలు అంట
ఏ నాలుగు రూపాయలా? ఎవరిని ఏదో పెరిగింది అది ఇది అన్నారా?
పెరిగిందే. నాకు కూడా ఏడ్చాడు. ఏ ఏడు రూపాయలు అంటున్నాడు. పెరిగిందే పది ఏడ్చేదా? ఏం చేస్తున్నా? చిన్న వాళ్ళకి లేవు.
గెల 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 వేస్ట్ కదా, ఎందుకు
అది మళ్ళీ వేసి చూస్తాను. ఎందుకంటే
దాని అజ్జుడా ఆ కాయలు ఎదురుగా ఉండాలా?
ఇదా ఎంత కొలిచి కొలిచి మళ్ళీ మళ్ళీ జీప్ అయితే
మళ్ళీ వేస్టా?
జీప్ మళ్ళీ పనికి పనికి కాదు. పెట్టుకోమ్మా.
కూరకంటలే.
కోరిక సరిపోతుందా?
కోరకంట నేను చెప్పింది పని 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 కాదు.
కాయలు అయితే పెరుక్కున్నాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము కర్రీ చేసుకోవడానికి. ఎంత కర్ర అంతా అవుతుంది. సర్లేయు. ఇదే అండి అరటికాయలు, పచ్చి అరటికాయలు. ఇదైతే ఇప్పుడు ఉడకేసి ఫ్రై అయితే చేసుకుంటాము. చాలా అంటే చాలా బాగా మంచి టేస్ట్ ఉంటుంది. వీలైతే వీడియో కూడా తీస్తాను చేసేది, లేకపోతే లైట్, ఓకేనా? అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వస్తున్నారు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, అందుకే చెప్తున్నాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.